సో తెలంగాణ రాష్ట్రంలో చలి తీవ్రత పెరిగిపోతుంది. మరి ఏదైతే 3 రోజుల పాటు కొంత ఉపశమనం ఇచ్చినప్పటికీ 3 రోజుల అనంతరం కూడా చలి తీవ్రత మరి ఏజెన్సీ ప్రాంతాల్లో మరింత దారుణమైన కనిష్ట ఉష్ణోగ్రతలు పడుతున్నాయి. ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చూసుకున్నట్టయితే సింగిల్ డిజిట్ మాత్రమే ఈ జిల్లాలో మరి ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితులు ఉన్నాయి. చలి తీవ్రతకు ప్రజలంతా కూడా ఇళ్ల నుంచి బయటికి వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. ఇటు పట్టణాలు అయితేంది, మరి గ్రామీణ ప్రాంతాలు అయితేంది, వ్యత్యాసం లేకుండా చలి తీవ్రత ప్రభావం మరి ప్రజలను గజగజలాడిస్తుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఉదయం పూట ప్రయాణం చేసే వాహనదారులకు పొగ మంచు, మంచు దుప్పటిని కప్పినట్టుగా ఉండడంతో మరి మంచులో ఉదయాన్నే వెళ్ళే ప్రయాణాలు చేసే ప్రయాణికులు లైట్లు వేసుకొని, ఫాగ్ లైట్లు వేసుకొని వెళ్ళే పరిస్థితి ఏర్పడ్డాయి. ఏదైతే ముఖ్యంగా రాష్ట్రీయ, అంతర్రాష్ట్రీయ రహదారుల్లో మరి ముఖ్యంగా ఏదైతే పెద్ద పెద్ద లారీలు, కంటైనర్లు పొగ మంచు తీవ్రతకు సైడ్కు ఆపుకొని కాస్త తెల్లవారిన తర్వాత ప్రయాణం చేసే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇక రాష్ట్రీయ రహదారుల్లో మొత్తానికి సింగిల్ రూట్ ఉంటుంది కాబట్టి ఎదురు వచ్చే వెహికల్ మరి వ్యూ కనబడని పరిస్థితి ఉంది. కనబడకుండా మరి లైట్లు వేసుకొని వెళ్ళే పరిస్థితులు అయితే వాహనదారులకు ఉన్నాయి. ఈ చలి తీవ్రతకు ఇటు ముదుసలి వారు కానీ, చిన్నపిల్లలు కానీ మరి న్యూమోనియా, అదేవిధంగా జలుబు, దగ్గు ఇలాంటి ప్రభావాలతోటి మరి ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు ఉంటాయని మరి ఏదైతే వైద్య నిపుణులు చెప్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఈ చలి తీవ్రతకు ఏజెన్సీ ప్రాంతాలను చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఆదిలాబాద్, కొమరంభీం జిల్లా, మంచిర్యాల, అదేవిధంగా నిర్మల్ జిల్లాలో పూర్తిగా అటవిక ప్రాంతం. ఈ అటవుల్లోనే గుట్టల మధ్య మరి చిన్న చిన్న గ్రామాలు, ఆదివాసీ గ్రామాలు ఉంటాయి. ఈ గ్రామాల్లో మరి గుట్టల నుంచి ఏదైతే ఎక్కువ చలి తీవ్రత ఈ ప్రాంతాల్లో ఉంటుంది. మరి కొమరంభీం జిల్లా తిర్యాని మంగి ప్రాంతంలో చూసుకున్నట్టయితే 4, 5, 6 ఇలాంటి సింగిల్ డిజిట్ మాత్రమే ఇక్కడ చలి తీవ్రత కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా మరి అర్లీ, అదేవిధంగా ఇటు చింతనమానపల్లి ప్రాంతాల్లో కూడా చలి తీవ్రత ఎక్కువ ఉంది. చలికి బయటికి వెళ్ళలేని పరిస్థితి, అత్యవసరమైతే తప్ప బయటికి వెళ్ళకూడదని వైద్య నిపుణులు చెప్తున్న పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా చలి తీవ్రత నుంచి ఉపశమనం పొందాలంటే దానికి తగు జాగ్రత్తలు ఏదైతే మరి స్వెటర్స్ కానీ, అదేవిధంగా చలిమంటలు కానీ మరి అవసరమైతే కానీ బయటికి వెళ్ళలేని పరిస్థితులు అయితే ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నాయి. ఉత్తర మరి ఈశాన్య దిశల నుంచి వీస్తున్న చల్లగాలులకు పొగ మంచు అంతా కూడా మరి మంచు దుప్పటిని పరుచుకున్న విధంగా ఈ ప్రాంతం అంతా ఉంటుంది. ఉదయాన్నే నేషనల్ హైవే రహదారుల్లో ప్రయాణించే మరి ప్రయాణికులు, పెద్ద పెద్ద వాహనాలు, అదేవిధంగా చిన్న వాహనాలు కూడా మరి ముందొచ్చిన మరి 50 మీటర్లు, 100 మీటర్ల దూరంలో ఉన్న వెహికల్ని కూడా కనబడని పరిస్థితి ఉంది. దీనికి మరి వాతావరణం పరిస్థితులే కారణమని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. చలి తీవ్రతకు మరి ఎవరు కూడా బయటికి వెళ్ళొద్దు, చలికి సంబంధించి మరి తగు జాగ్రత్తలు చేపట్టాలని నిపుణులు చెప్తున్న పరిస్థితులు ఉన్నాయి. ప్రధానంగా కొమరంభీం జిల్లాలో మొత్తం మీద ఇది అటవిక ప్రాంతం. ఈ అటవిక ప్రాంతంలో చలి తీవ్రత ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా అటవులు బాగా విస్తరించి ఉంటుంది ఈ ప్రాంతంలో. మరి ఇప్పుడు మరి చలి తీవ్రత సింగిల్ డిజిట్ పడిపోయింది. మరి ఉదయాన్నే వాకర్స్ వస్తూ ఉంటారు జాగింగ్కు. వారి మరి పరిస్థితి ఎలా ఉంది, ఇక్కడ చలి తీవ్రత ఎలా ఉంది, మరి మంచు పరిస్థితి ఎలా ఉంది అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఎలా ఉంది? మీరు రోజు ఉదయాన్నే వస్తారా? ఎలా ఉంది ఇక్కడ చలి?
చలి తీవ్రతంగా ఉంది. చలి సింగిల్ డిజిట్ పడిపోవడం వల్ల మార్నింగ్ రావడానికి ఇబ్బంది అవుతుంది. మంది ఎక్కువ అయితే అసలు మన రోడ్డు మీద వెహికల్స్ కూడా కనబడట్లేదు. చలి చాలా ఎక్కువగా ఉంది. ఇంతకుముందు 5:30 వచ్చేవారు, ఇప్పుడు 6:30 అవుతుంది. చలి ఎక్కువ ఉండడం వల్ల కొంచెం టైం ఎక్కువ లేట్గా వచ్చి లేట్ అవుతుంది.
సో ఈ ప్రాంతంలో చలి ఎట్లా ఉంటుంది? ఇది అడవి ప్రాంతం, ఇది
ఎక్కువ ఉంటుంది, ఫాగ్ ఎక్కువ వస్తుంది. మొత్తం గుట్టల దగ్గర ఉన్నాయి కాబట్టి మనకు చలి ఎక్కువ ఉంది, అడవి దగ్గర ఉన్నాయి కాబట్టి చలి ఎక్కువ ఉంది.
అది కొమరం భీం జిల్లా, సోనాపూర్. బాగా చలి పెడుతుంది అన్న. చలి పూట జంగల్కి పోయి మేత పట్టుకొని వస్తాను మేకలకి.
మీ ఇండ్లు కొండ కోనల ప్రాంతంలో ఉంటుంది. చలి మరి బాగుంటుందా, తక్కువ ఉంటుందా?
బాగానే ఉంటుంది అన్న.
ఎన్నింటికి బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి? 10 అవుతుంది.
10 అవుతుంది.
ముఖ్యంగా చలి తీవ్రతకు మరి ప్రజలంతా బెంబేలెత్తుతున్న పరిస్థితి. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలను చూసుకున్నట్టయితే ఏజెన్సీ ప్రాంతాలు అనగానే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కొమరంభీం జిల్లా, ఇక్కడ కోలాం, మరి అదేవిధంగా గోండ్, అదే పరదాన్ ఇలాంటి తెగలు ఇక్కడ ఉంటా ఉంటాయి. ఈ తెగలంతా కూడా కొండకోన ప్రాంతాలలో మరి చిన్న చిన్న గుడాలుగా వీళ్ళు మరి నివసిస్తూ ఉంటారు. మరి ఈ కొండకోనలలో చలి తీవ్రత అత్యంత కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదు. మరి గిరిజన వాసులు మరి ఏ విధంగా ఉంటున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి అడుగుదాం. చెప్పండి, మరి ఇక్కడ ఎట్లుంటది? మరి పటేల్, ఇక్కడ చలి ఎట్లుంటది? మీ ఊరేంటిది? ఈ పరిస్థితి ఇక్కడ ఎట్లుంటది?
ఇది కొలంగూడ సోనాపూరు. మనకి ఇక్కడ చలి మన గుట్ట దగ్గర ఉన్నాం కాబట్టి మనకు 9, 10 వరకు కూడా మాకు చలి ఇస్తలేదు. మరి ఇక్కడ మనకు ఎందుకంటే ఇది ఈ మన పోతెక్కినా కూడా మనకు చలి పోతలేదు, మాకు బాగా ఇబ్బంది ఉన్నది. మనం సిగం చేయబట్టి మన గుట్ట దగ్గర తెచ్చి మనల్ని ఇప్పుడు ఎవరు కేర్ చేసేటట్టు లేదు. అన్న ఇగో ఇప్పుడు అంటే ఉంటుంది 10 వారం నుంచి 10 వారకు మాత్రం ఇది చలి పోతలేదు. అందు గురించి అది కూడా చిన్న పిల్లలకు పెద్దలకు కూడా బాగా కష్టం ఉన్నది. ఇది అసి మరి ఎవరు సాయం చేసేటట్టు లేరు. మరి మీరు అసలు అయితే మీరు ఏదైనా ఒకటి మరి పేపర్కి ఇస్తారో ఏమి ఇస్తారో మాకు తెలిసిపోవాలి.
ఆసిఫాబాద్ డిస్టిక్, కొమరంభీం డిస్టిక్. ఎందుకంటే మాది గుట్ట మీద జంగల్ ఉన్నది, అందుకే కొంచెం చలి పెడుతుంది. అందుకే చిన్న పిల్లలు కూడా బాగా ఇబ్బంది ఉన్నది. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, అందరు ఉన్నారు. మరి ఏమో కూడా బాగా దూరం ఉన్నది. చిన్న పిల్లలతో బాగా ఇబ్బంది ఉన్నది. మాకు గ్యాస్ లేవు, ఏం లేవు. కట్టెలతో మేము ప్రయాణం చేస్తున్నాం, అట్లా ఉంటున్నాం మేము. ఆ పరిస్థితి ఇది. ఎందుకంటే రోడ్డు మీద ఏం లేదు, అలా దుమ్ము ధూళి వస్తుంది. కాబట్టి ఇంత పరిస్థితుల్లో ఇక బాగా ఉంటుంది, అప్పుడప్పుడు వస్తుంది.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని మరి ఏదైతే ఇటు మార్నింగ్ వచ్చే వాకర్స్ ఉంటారు, ఈ వాకర్స్ కూడా ఏదైతే వారి సమయంలో ఉదయాన్నే వెళ్ళాల్సిన సమయాలను కాస్త పొడిగించి తెల్లవారుజామయ్యాక వెళ్ళాల్సిన పరిస్థితి. ఎందుకంటే పొగమంచు చాలా తీవ్రంగా ఉండడంతో మరి కనబడని పరిస్థితి ఉందని వాకర్స్ కూడా చెప్తున్నారు. అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లోని గిరిజనులు అయితే మరి మా గుడాల్లో చాలా తీవ్రత ఉంది, చలికి మరి బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉంది. కొండ కోనల్లో ఉంటున్నాం కాబట్టి ఇక్కడ చలి ఎక్కువ ఉంటుంది. మరి ఉదయం 8, 9, 10 అయినా కానీ ఇక్కడ చలి గాలులతో పాటు పొగమంచు కూడా పోలేని పరిస్థితి. 10 అయితే కానీ బయటికి వెళ్ళి మరి పనులు చేసుకోలేని పరిస్థితి ఉందని ఇటు ఏదైతే కొండ కోనల్లో నివసిస్తున్న ఆదివాసులు, గిరిజనులు చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా జాతీయ రహదారిపై వెళ్తున్న వాహనదారులు మాత్రం ముఖ్యంగా ఉదయాన్నే మరి ప్రయాణం చేస్తే పొగమంచుతోటి మరి ఏది కనబడని పరిస్థితి ఉంది. మరి వెళ్ళాల్సిన సమయాలను పొడిగించుకొని కాస్త తెల్లవారుజామున వెళ్తున్నాము, పొగమంచుతోటి మరి మాకు వ్యూ కనబడట్లేదు, దీనివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని మరి వారు కూడా వాపోతున్న పరిస్థితులు ఉన్నాయి. మొత్తం మీద ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఉష్ణోగ్రతలు పూర్తిగా మళ్ళీ తగ్గిపోవడంతో మరి ప్రజలైతే అవస్థ పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. మరోవైపు వైద్య నిపుణులతో పాటు వాతావరణ శాఖ అధికారులు మరి సమయాలకు అనుకూలంగా తగు జాగ్రత్తలు చేపడుతూ తమ యొక్క రోజువారీ పనులు చేసుకోవాలని చెప్తున్నారు. ఈ మొత్తం మీద ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చలి తీవ్రత ఎక్కువ ఉంది. ఈ జిల్లా అంతా కూడా అటవీ ప్రాంతం, చలికి తగు జాగ్రత్తలు తీసుకోవాలని మనము కోరుకుందాం. కెమెరా పర్సన్ రాజ్ కుమార్తో రమేష్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి.